గ్రామ ప్రజలకు, మహిళా తల్లులకు, యువతకు, అన్నలకు, అక్కలకు అందరికీ నమస్కారం. నిన్నటి రోజున జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో నన్ను ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించిన రుద్రంగి గ్రామంలోని ప్రతి మహిళా తల్లికి, ప్రతి అన్నకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్మునికి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతోటి గెలవడం ఈ జన్మలో ఎప్పటికీ మీ రుణం తీర్చుకుంటానని, తప్పకుండా ఈ గ్రామ సేవ గ్రామ సేవలో తప్పకుండా మీ అందరి ఆలోచన అనుగుణంగానే పనిచేస్తానని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు ఆది సీనన్న గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరు సైనికులై పనిచేసినందుకు వారందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, వారికి ఎప్పటికీ వారికి కృతనిశ్చయంతో వారికి అందుబాటులో ఉండి వారి సలహాలు సూచనలతో పనిచేస్తానని, అదేవిధంగా రాబో ఐదు సంవత్సరాల కాలానికి ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ఏ విధంగా తీసుకుపోవాలనే విషయంలో ప్రతి ఒక్క పెద్ద కుల పెద్ద వారి కుల పెద్ద అదేవిధంగా సీనియర్ గ్రామానికి సంబంధించిన గ్రామ పెద్దలందరి సలహాలు సూచనలు తీసుకొని ముంగడిపోతారని తెలియజేస్తూ, నాకు సహకరించిన మహిళా తల్లులకు, కుల పెద్దలకు, నా నా ముదిరాజ్ సంఘ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా నన్ను బలపరిచి నన్ను గ్రామ సర్పంచ్గా అవకాశం ఇచ్చిన గౌరవ ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి ఎప్పటికీ తన ఈ జన్మలో తన రుణము ఏ విధంగా తీర్చుకోవాలో నాకైతే ఎప్పటికీ తనకు రుణపడి ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా నాకు అవకాశం కల్పించిన రుద్రంగి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.